సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ thank you so much. And GSK media అన్న, thank you so much for supporting హరితక్క last సినిమాకి, ఈ సినిమాకి. ఎందుకంటే ఈ స్టేజ్కి ఈ ప్లేస్కి నాకు ఘోరమైన అనుబంధం ఉంది. ఇక్కడ నుంచే నోటిదూల స్టార్ట్ అయింది నాది, ఫ్రాంక్గా చెప్పాలంటే. సో ఆ రోజు ఎందుకో ఎమోషనల్ అయిపోయినా లక్కీ లక్ష్మణ్ అప్పుడు. అండ్ ఇదే స్టేజ్ మీద ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు నేనేదో నాకు కొంచెం ఎమోషనల్ అయిపోయినా అప్పుడు, లక్కీ లక్ష్మణ్ అప్పుడు, లైక్ ఇంటికి వచ్చి కొడతా అది అని చెప్పి ఏదో చెప్పేసిన అది. సో అక్కడ ఒక వర్డ్ యూజ్ చేసిన, అది ఒక నా కొడుకల్లారా అది ఇది అని చెప్పి వర్డ్ యూజ్ చేసిన, దానికి ఇదే స్టేజ్ మీద మళ్ళీ సారీ చెప్తున్నా మీరు ఫీల్ అయినందుకు. ఎందుకంటే బేసికల్లీ నార్మల్గా అందరూ యాక్టర్స్ అందరు బేసికల్లీ స్టేజ్ మీదకి వచ్చేసరికి లేదంటే కెమెరా ముందు రాగానే ఆలోచించి మాట్లాడతారు. నేనేందంటే బేసికల్లీ మీలో ఒకలాగా మాట్లాడతా, అది నాకు రివర్స్ కొట్టేస్తుంది, అది నాకు రివర్స్ కొట్టేస్తుంది నాకు ఎప్పుడు. సో నేను ఒరిజినల్గా ఉంటా. నేనైతే బిగ్ బాస్లో అంటే రియాలిటీ షోలో ఎట్లున్నానో ఆ రియాలిటీ షో నా క్యారెక్టర్ ఏందో నేను బయట కూడా అంతే, నాకు అనిపించింది నేను చెప్పేస్తా. అది కెమెరా ఉందా లేకపోతే ఏంది. నేను ఇంప్రెస్ చేయడానికి అంటే నేను మాట్లాడేటప్పుడు ఇంప్రెస్ చేయాలి అంటే నేను ఏదో కథని నేను అల్లి అంటే దానికి ఒక మాటలు ఏంటంటే క్రియేట్ చేసుకొని చెప్పాల్సి వస్తుంది. న్యాచురల్గా చెప్పేది ఏంటంటే అది ఇండస్ట్రీలో యాక్టర్స్కి చాలామందికి ఏంటంటే న్యాచురల్గా ఏదైనా మాట్లాడదాము, మనకు అనిపించింది మాట్లాడదామంటే భయపడే సిచ్యువేషన్లో ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏం మాట్లాడితే ఎక్కడ దాన్ని కట్ చేసి అక్కడి వరకే కట్ చేసేస్తారని ఒక భయం క్రియేట్ అయింది. సో ఇదే స్టేజ్ మీద నేను ఆ రోజు చెప్పడం వల్ల కొంచెం నెగిటివ్ అయింది, అదంతా అయిపోయింది ఆ టైంలో, లక్కీ లక్ష్మణ్ టైంలో. సో ఇదే స్టేజ్ మీద మళ్ళీ నేను సారీ చెప్తున్నా. ఇప్పటి నుంచి నేను ఆలోచించి మాట్లాడతా. సో మాట్లాడేటప్పుడు ప్రతి మాట రేపటి రోజున అరే నాకు ప్లస్ అవుతుంది అని చెప్పేసి ఆలోచించుకొని మాట్లాడతా ఇక. సో ఎందుకంటే ఒరిజినల్గా ఉండాలంటే భయం వేస్తుంది, ఎవరన్నా తిట్టాలన్నా భయం వేస్తుంది, ఏమన్నా అనాలన్నా భయం వేస్తుంది మీడియా ముందు మాత్రం మాట్లాడాలంటే. సో యా, సో ఈ సినిమా గురించి చెప్తా. నేను స్మైల్ అనే ఒక సినిమా చూసిన మొన్న, Smile 2 and also the quiet place అని ఉంటుంది. ఈ రెండు సినిమాలు ఏంటంటే డిఫరెంట్ స్క్రీన్ ప్లే ఉంటుంది అనమాట. సో ఇప్పటిదాకా మీరు అందరూ మాస్ సినిమాలు చూస్తున్నారు, లేకపోతే లైక్ లవ్ స్టోరీస్ చూస్తున్నారు, లేకపోతే చాలా థ్రిల్లర్ చూస్తున్నారు. బట్ ఇది ఏంటంటే కొంచెం హారర్ అండ్ థ్రిల్లర్ రెండు మిక్సప్ లాగా ఉంటుంది అండ్ డిఫరెంట్ స్క్రీన్ ప్లే అనమాట. అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇలాంటి స్క్రీన్ ప్లే అయితే నాకు తెలిసి ఎవరు చేయలేదు. ఇది స్క్రీన్ ప్లే ఓరియంటెడ్ సబ్జెక్ట్, ఇది fear అనే సినిమా. సో డిసెంబర్ 14కి మీరు అందరు థియేటర్లో చూడండి, ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అంటే ఇప్పటిదాకా మీరు చూసిన సినిమాలన్నిట్లలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే నేను చెప్తున్నా కదా, లైక్ క్వైట్ ప్లేస్ కానీ, లేకపోతే మీరు లైక్ స్మైల్ 2 కానీ, ఇది చూసినప్పుడు నాకు హరిత fear అనే సినిమా చూసినప్పుడు నాకు అదే గుర్తొచ్చింది. సో డెఫినెట్లీ ఈ సినిమా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో వీళ్ళిద్దరూ చాలా మంచి వ్యక్తులు వీళ్ళు, హరిత అండ్ అభి అన్న. నిజంగా చెప్తున్నా, they are very genuine and daring and dashing. A cinema ఏమైనా కూడా వాళ్ళు ముందు ముందు అంటే ఒకటే అన్నారు, అరే మన ప్రయత్నం మనం చేసుకుంటే వెళ్ళిపోతాం అంతే, అది హిట్టా ఏంది అనేది ప్రేక్షకులు చూసుకుంటారు, బట్ మన ప్రయత్నం అనేది మన ఇష్టంతో చేస్తే ఏదైనా రేపటి రోజున అవ్వచ్చు. అండ్ లక్కీ లక్ష్మణ్ కూడా థియేటర్లో నడవకపోయినా కూడా ఓటీటీలో బాగా కలెక్ట్ చేసింది. అండ్ ఆల్సో హిందీలో అయితే ఇంకా మంచి పేరు తీసుకొచ్చింది లక్కీ లక్ష్మణ్. ఇప్పటికి కూడా ఫేస్బుక్ ఓపెన్ చేసినా లేకపోతే ఏదైనా ఓపెన్ చేసినా లక్కీ లక్ష్మణ్ ఎక్కడో ఒక ఇది వస్తుంది, అదే లైక్ పోస్టులు అవి వస్తూ ఉంటాయి. అండ్ అంత అంటే లైక్ ఆండ్రూ సార్ డార్లింగ్ అనే సినిమా ప్రభాస్ గారితో చేసిన ఆండ్రూ సార్ దీనికి డిఓపి, అండ్ అనూప్ రూబెన్స్ అన్న, సో మ్యూజిక్ అయితే ఇరగొట్టేసిండు. అండ్ యా, సో టీం అందరికీ ఆల్ the very best. అదొక్కటే చెప్పగలుగుతా, ఎందుకంటే నేను ఇప్పుడు మాట్లాడేది కూడా నాకు ఎందుకో భయం భయంతో మాట్లాడతాను ఫ్రాంక్గా చెప్పాలంటే, ఎందుకంటే ఇదే స్టేజ్ మీద నుంచి నాది నోటి దూల స్టార్ట్ అయింది కాబట్టి ఆ భయం ఉన్నది ఉండిపోయింది అట్లనే. So yeah, thank you so much and all the best.
Thank you so much.
And ticket ఎంత అన్న?
Yes,
టికెట్ ఎంత చెప్పు?
150.00. ఈరోజు అదే నా వాట్సాప్ స్టేటస్ కూడా. మా టికెట్ 1500 కాదు 150. సో ఒకళ్ళ బదులు 10 మంది వెళ్ళొచ్చు మా సినిమాకి.
చెప్పు ఎంత? ఓకే, ఎంత? 150యా?
కాదు, రిక్లైనర్ నీది 250.
250. ఓ వచ్చింది జీవితం. ఓకే, సో 250 కొట్టేసిన వచ్చినాయన్న? చెక్ చేసుకుంటాను చూడు, ఎంత గలీజోడు చూడు, చెక్ చేసుకుంటాడు.
అంటే ఈ మధ్య మీకు తెలుసు కదా, ఫేక్ ఫోన్పే యాప్లో పే చేస్తుంటే పక్కకి వెళ్ళాక డబ్బులు ఉండట్లేదు.
ఇంత ఘోరంగా తయారైనా నువ్వు.
ఇగో వచ్చింది Sohel hero. Thank you very much.
సర్లే, మళ్ళీ రేపు పొద్దున్న రిటర్న్ పంపు. So yeah yeah thank you అన్న.
Okay.
అరే ఇది కార్లో పెట్టిర్రా. Yeah,
thank you so much Sohel garu, you are amazing. Thank you so much for your support.
thank you, thank you, thank you. మీరు అడగారా నన్ను క్వశ్చన్, బిగ్గెస్ట్ fear ఏందనేది?
Yeah, please చెప్పండి మీరు.
అది నేనే అడుక్కోవాల్సి వస్తుంది. నా బిగ్గెస్ట్ fear ఏంటంటే మీడియా ముందు మాట్లాడేటప్పుడు ఎక్కడ నా నోటి దూల ఎట్లుంటుంది ఏందో అని చెప్పి భయం ఉంటుంది. అది ఒక్కటే పెద్ద బిగ్గెస్ట్ fear నాది. <laughs> సో అది ఒక్కటే, ఇంకేం లేదు.
Check.
సో భయం అనేది ఉండాలి లైఫ్లో, అది కూడా ఈ సినిమా ఫీల్డ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాలి. ఆ భయంతోనే సక్సెస్ వస్తుంది. అంటే హిట్ కొట్టాలి అని చెప్పేసి ఏదైతే తపన ఉంటుందో ఆ భయంతోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా భయం అనేది ఉండాలి లైఫ్లో. ఆ భయం ఉంటేనే మనం ముందు జాగ్రత్తగా జాగ్రత్తగా ఉంటాం నాకు తెలిసినంత వరకు. Yeah.
So your biggest fear is media. ఈ రోజుతో ఆ ఫియర్ని అలా వదిలేద్దాము. అండ్ ఎస్, 14th మనం థియేటర్స్లో కలుద్దాం. Thank you so much and congratulations to the whole team of Fear. On 14th December we gonna hit the theatres. దయచేసి అందరినీ థియేటర్కి వచ్చి సినిమా చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. And thank you so much GSK Media for your wonderful support throughout the film, and thank you so much J Media Factory, innovation and infrastructure at one place. అలాగే మా డిస్ట్రిబ్యూటర్స్ అండ్ టీమ్ అందరికీ thank you so very much. And మా sponsors Adishankara group of institutions వారికి కూడా thank you so much. This is me, your divya anvesthitha, signing off.
So yeah, నేను మీ అందరికి ఒక విషయం చెప్తా. ఈసారి వస్తే మీడియా ముందు నేను మొన్న కూడా చెప్పిన ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ఈరోజు కూడా చెప్తానా, ఈసారి ఖచ్చితంగా మంచి కంబ్యాక్తోనే వస్తా for sure. Thank you.
Thank you.
We are waiting, Sohel garu, we are waiting. All the very best. Once again ఇక్కడికి విచ్చేసిన మా ప్రేక్షకులందరికీ కూడా thank you so much.